ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పది నీతి వాక్యాలను చెబుతాను. నీ నెంబర్ వన్, నీ కలలు నిజం కావాలి అంటే ముందుగా నిద్రలేచి వాటి కోసం కష్టపడాలి. సెకండ్ వన్, విజయం పొందాలంటే విఫలానికి అంటే ఓటమికి భయపడకూడదు. మన థర్డ్ వన్, మన ఆలోచనలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఫోర్త్ వన్, నీ లక్ష్యం పెద్దదిగా ఉంచుకో, దానికి చేరుకునే దారిలో వచ్చే చిన్న చిన్న ఆటంకాలను పట్టించుకోకు. ఫిఫ్త్ వన్, తప్పులు చేసేవారే కొత్త మార్గాలను కనుక్కుంటారు. సిక్స్త్ వన్, జ్ఞానం, కష్టపడే శక్తి, మంచి మనసు ఈ మూడిటి కలయికే నిజమైన శక్తి.